మొత్తానికి మెగా ఇంటికి లావణ్య త్రిపాఠి కవల పిల్లలకి జన్మని అవ్వడం జరిగింది. ఇంక లావణ్య త్రిపాఠి కవల పిల్లలకి జన్మని ఇచ్చి స్పృహ లేకుండా చికిత్స పొందుతున్న హాస్పిటల్ బెడ్ పైన ఉన్న లావణ్యని చూసేందుకు అయితే చిరంజీవి గారు అలాగే చిరంజీవి గారి భార్య సురేఖ గారు చేరుకున్న కొన్ని విజువల్స్ అయితే మీడియా వాళ్ళు క్యాప్చర్ చేయడం జరిగింది. అయితే అందరూ 12 బిడ్డలకు జన్మనిస్తూ ఉంటే లావణ్య త్రిపాఠి మాత్రం కవల పిల్లలకి జన్మని ఇవ్వడం జరిగింది. అయితే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అని విషయం తెలిసినప్పటి నుంచి మెగా కుటుంబం అంతా కూడా ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ రావడం జరిగింది. అయితే తన ప్రెగ్నెన్సీ టైంలో అయితే సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండడం లేదు. తన ప్రతి అప్డేట్స్ని కూడా పెద్దగా ఏమాత్రం అభిమానులతో షేర్ చేసుకోవడం లేదు. అయితే తన బేబీ బంప్ షవర్ అంటూ సీమంతపుల వేడుకలు కూడా సంబంధించి కొన్ని ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యేవి. అలాగే మెగా ఇంట్లో చిరంజీవి గారి చేతుల మీదుగా కూడా లావణ్య త్రిపాఠికి సీమంతపుల వేడుకలు కూడా జరిపించడం జరిగింది. ఇంకా అలాగే ఇంకా వరుణ్ తేజ్ కూడా లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ కావడంతో వీలైనంత వరకు లావణ్య త్రిపాఠితో క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తూ ఉండేవారు. అయితే లావణ్య త్రిపాఠి కవల పిల్లలకి జన్మని ఇవ్వడంతో లావణ్య త్రిపాఠి పరిస్థితి ఎలా ఉంది అని చూసేందుకు హాస్పిటల్కి చేరుకుంటూ ఉన్నారు మెగా కుటుంబం అంతా. అలానే షూటింగ్స్ అన్నీ కూడా పక్కన పెట్టి ప్రస్తుతం అయితే బ్రేక్ ఇచ్చేసారు మెగా కుటుంబం అంతా. ఇంకా లావణ్య త్రిపాఠిని చూసేందుకైతే చిరంజీవి గారు భార్య సురేఖ గారు అయితే లావణ్య త్రిపాఠి కోసం హాస్పిటల్కి రావడం జరిగింది. అయితే లావణ్య త్రిపాఠి పెళ్ళి అయినప్పటి నుంచి అయితే తన ఫ్యామిలీ కోసమే ఆలోచించి తన కెరీర్ని కూడా పక్కన పెట్టి ఇంకా వరుణ్ తేజ్ కోసం అలాగే తన ఫ్యామిలీ కోసం ఆలోచించి ఇప్పుడు 12 బిడ్డకి కవల బిడ్డలకి జన్మని ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ విధంగా లావణ్య త్రిపాఠి ఉండడంతో చిరంజీవి గారు సైతం లావణ్య త్రిపాఠికి ఫిదా అయిపోతూ రావడం జరిగింది. ఇంకా మొత్తానికి కవల పిల్లలకి జన్మని ఇవ్వడంతో ఇంకా లావణ్య త్రిపాఠి కోసం అయితే ఇంకా పరుగులాడుతూ చిరంజీవి గారు హాస్పిటల్కి చేరుకున్నారు. వాటికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ వీడియోస్ ఇప్పుడు నెట్టింట్లో మా వీడియో మీరు కూడా చూసేయండి.